Hi guys, welcome to my channel Just for Chill. So ఇది వచ్చేసి నా ఫస్ట్ ఫేస్ వీడియో అనమాట. అంటే ఫస్ట్ టైం లైక్ మన ఛానల్లో నేను ఫేస్ చూపిస్తూ చేస్తున్న ఫస్ట్ వీడియో. సో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో వచ్చేసి రీసెంట్గా నేను ఎక్స్ప్లోర్ చేసిన ఒక ప్లేస్ గురించి. సో ఇదైతే చాలా బాగుంటుంది అనమాట video. So please subscribe to my channel and let's start our video.
So మన ఫస్ట్ లొకేషన్ వచ్చేసి హ్యాపీ స్ట్రీట్ అనమాట. సో ఈ హ్యాపీ స్ట్రీట్ అనేది ఏంటంటే లేటెస్ట్గా డిజైన్ చేశారు. జస్ట్ ఇదేంటంటే లైక్ రిలాక్సింగ్ పర్పస్ కోసం. సో నేమ్ వింటేనే తెలుస్తుంది హ్యాపీ స్ట్రీట్. సో ఇది మామూలుగా ఏంటంటే లైక్ వాకింగ్ కోసము, అలాగే లైక్ కిడ్స్ అలా ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి ఆడుకోవడానికి అలా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి వీకెండ్స్ టైంలో చాలా బిజీ బిజీగా ఉంటుంది. అంటే చాలామంది వస్తారు ఇక్కడికి వీకెండ్స్ టైంలో రిలాక్సింగ్కి అలా. అండ్ ఇదేంటంటే ఇలా స్ట్రీట్ మొత్తం లైటింగ్ అయితే ఉంది, లైట్స్ పెట్టారు. అండ్ చాలా క్లీన్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. సో అక్కడక్కడ కూర్చోడానికి కూడా ఉంటుందన్నమాట సైడ్స్లో. అండ్ నెక్స్ట్ ఇది ఒక పార్క్. పార్క్ ఏరియాలో కూడా లైక్ ప్లేయింగ్కి అట్లా ఉంటుంది. అండ్ అలాగే చాలామంది వచ్చి వాకింగ్ చేస్తున్నారు ఈవినింగ్ టైమ్. సో మన వీడియో వచ్చేసి మోస్ట్లీ అంతా ఈవినింగ్ టైమ్సే ఉంటుందన్నమాట. సో మేము ఎక్కువ లైక్ ఈవినింగ్ టైమే ఎక్స్ప్లోర్ చేసాం, because morning అంతా చాలా సన్నీ సన్నీగా ఉంది కాబట్టి ఈవినింగ్ అయితే కొంచెం కూల్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి జంక్షన్ అనమాట. సో ఈ రోడ్ లైక్ హ్యాపీ స్ట్రీట్ ఉన్నదాన్ని అయితే ఏరియా వచ్చేసి జేఎన్ రోడ్ అంటారు. సో నెక్స్ట్ ఇలా మామూలుగా వెళ్తుంటే దారిలో ఒక చిన్న టెంపుల్ కనిపించింది అనమాట. సో టెంపుల్ అయితే వెళ్ళి వచ్చాము.
సో నెక్స్ట్ ఇంకొక ప్లేస్కి వెళ్తున్నాము. సో రోడ్స్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ. అండ్ నైట్ టైం కాబట్టి కొంచెం లైట్స్ అలా చాలా బాగుంది చూడడానికి. సో చూస్తున్నారు కదా, రోడ్ అయితే చాలా పీస్ఫుల్గా లైక్ ఇలా లైట్స్, నెక్స్ట్ మన సిటీ అలా పొల్యూషన్ అంతా ఏం లేదు, చాలా గ్రీనరీతో నెక్స్ట్ చాలా సైలెంట్గా ఉంది అండ్ రిలాక్సింగ్గా ఉందన్నమాట ట్రావెలింగ్ కూడా. సో ఇప్పుడు వచ్చేసి మనం food street like eat street అంటున్నారు ఇక్కడ. సో ఈట్ స్ట్రీట్కి అయితే వచ్చాము. సో ఇక్కడ వెరైటీస్ ఆఫ్ ఫుడ్స్ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ varieties of foods like rose milk, అలాగే ice creams, cool drinks, next parathas, idli, dosa, పొట్టికలు, అట్లా చాలా వెరైటీస్ ఆఫ్ ఫుడ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అన్ని వెరైటీస్ ఆఫ్ ఫుడ్స్ ఒకటే దగ్గర మీరు ట్రై చేయొచ్చు ఇక్కడ. సో వీడియో అయితే చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటంటే మంచి మంచిగా లైక్ మనం రాజమండ్రి వెళ్తే లైక్ ఫీల్డ్స్ కానీ లైక్ పొలాలు, అలాగే గోదావరి, నెక్స్ట్ ఈట్ స్ట్రీట్, అలాగే హ్యాపీ స్ట్రీట్స్ అని, నెక్స్ట్ అలాగే గ్లో పార్క్ అని, అలా చాలా మంచి మంచి ప్లేసెస్ అయితే ఉన్నాయి. అండ్ రాజమండ్రి ఒకటే కాదు, లైక్ సరౌండింగ్స్లో ప్లేసెస్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. చాలా స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి లైక్ ఫుడ్ వైజ్ కానీ, నెక్స్ట్ విజిటింగ్ కోసం అట్లా చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి.
నెక్స్ట్ నాన్ వెజ్ ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట, లైక్ బీబీక్యూ చికెన్ అలాంటివి. సో చూస్తున్నారు కదా, లైక్ వెరైటీస్ ఆఫ్ షాప్స్ అయితే ఉన్నాయి అండ్ టేస్ట్ కూడా బాగుంది. సో మంచి టైం పాస్ ప్లేస్ అనమాట, ఫుడ్ లవర్స్కి ఫేవరెట్ ప్లేస్ ఇది. నెక్స్ట్ రాజమండ్రి అంటే మనకి వచ్చేసి లైక్ పుష్కరాల ప్లేస్, అలాగే godavari harathi ఇవన్నీ గుర్తొస్తాయి కాబట్టి ఇక్కడ నిత్య హారతి అని ఇస్తారనమాట. అక్కడ అది ఒక ప్లేస్ ఉంది, సో అది విజిట్ చేసాము. సో చూస్తున్నారు కదా, హారతి అయితే ఇలా ఇస్తున్నారు. సో ఈ హారతి ఏంటంటే లైక్ డైలీ ఇస్తారనమాట. సో ఇప్పుడు సమ్మర్ కాబట్టి టైమింగ్స్ వచ్చేసి అరౌండ్ సెవెన్ కల్లా స్టార్ట్ అవుతుంది, ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంటుంది. అండ్ వింటర్ అయితే సిక్స్ థర్టీకి అలా ఇస్తారు.
సో ఇది గోదావరి దగ్గర అనమాట. గోదావరికి ఇస్తారు హారతి లాగా రోజు. అండ్ పుష్కరాల టైంలో ఇక్కడ చాలా హెవీ రష్ అయితే ఉంటుంది. సో ఇదైతే చూడ్డానికి చాలా బాగుందన్నమాట. సో మీరు కూడా రాజమండ్రి వచ్చినప్పుడు ఇదైతే మిస్ అవ్వద్దు, ఈ ప్లేస్ చాలా బాగుంది చూడ్డానికి. అండ్ ఫైనలీ మనం గ్లో పార్క్ అయితే వచ్చేసాం. సో ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ కొంచెం ఎంట్రన్స్ ఫీజు అయితే ఉంది దీనికి. సో టికెట్ తీసుకొని వెళ్ళాలి లోపలికి. సో లోపల వ్యూ వచ్చేసి ఇలా ఉంది. సో మొత్తం లైట్ అనమాట. ఇది గ్లో పార్క్ పేరు తెలుస్తుంది కదా. సో మొత్తం లైక్ ట్రీస్ అలాగే యానిమల్స్ ఏవైతే పెట్టారో వాటిలన్నిటికీ లైటింగ్ అయితే పెట్టారు. అండ్ కిడ్స్కి ఇది చాలా చాలా మంచి టైం పాస్ ప్లేస్ అనమాట. ఫీ చాలా తక్కువే ఉంది, సో ఎవరైనా రావచ్చు. అండ్ ఏరియా కూడా చాలా బాగుంది కాబట్టి లైక్ ఇట్లా చూస్తూ వాకింగ్ కూడా చేయొచ్చు, మనం రిలాక్స్ అవ్వచ్చు. అండ్ వీకెండ్స్ అయితే ఈ ప్లేస్ చాలా హెవీ రష్ అయితే ఉంది.
సో ఇదంతా ఏంటంటే సెటప్ అనమాట. మొత్తం వీళ్ళు తయారు చేసి వాటికి లైటింగ్స్ పెట్టి ఇలా చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేశారు. అండ్ ఇది కూడా రీసెంట్గా ఇక్కడ ఓపెన్ అయితే అయ్యింది. ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ అలానే అవుతుంది. సో చాలా రీసెంట్ కన్స్ట్రక్షన్ అనమాట. సో కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, లైట్ కలర్స్ అన్నీ. అండ్ అలాగే animals animal different types of animals ఉన్నాయన్నమాట. లైక్ డీర్స్, అలాగే ఎలిఫెంట్స్, జిరాఫీ, అలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యానిమల్స్ పెట్టారు. అండ్ ట్రీస్ ఉన్నాయి. అండ్ కింద గార్డెన్ కూడా అంతా లైటింగ్స్ అలా పెట్టారు. సో లైట్స్ వచ్చేసి like yellow, white, pink, green అలా చాలా కలర్స్ ఆఫ్ లైట్స్ అయితే యూస్ చేశారు. అండ్ చాలా బాగా ఆర్గనైజ్ చేశారనమాట.
సో నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి విజిటింగ్కి వెళ్ళాను అనమాట. ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ అలా ఈ టూర్ అనమాట. సో ఫ్రెండ్స్ గ్యాంగ్తోనే చాలా ఎంజాయ్ చేశాను. అలాగే ఆ ప్లేసెస్ కూడా చాలా పీస్ఫుల్గా అండ్ రిలాక్సింగ్గా ఉన్నాయి. సో అన్ని ప్లేసెస్ అయితే వీడియోలో కవర్ చేయడానికి అవ్వలేదు, బట్ మీరు పర్సనల్గా వెళ్ళి విజిట్ చేస్తే మాత్రం అక్కడ చాలా బాగుంటుంది. బట్ ఇప్పుడు కొద్దిగా క్లైమేట్ అయితే ఎక్కువ ఉంది. సో బట్ it's okay, అంటే రిలాక్సింగ్ అయితే చాలా బాగుంది అక్కడ. సో మీరు కూడా టైం ఉంటే వెళ్ళి విజిట్ చేయండి. So let's continue our video.
And లోపల మనకి ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. లైక్ వాటర్ కావాలన్నా లేదంటే టీ, నెక్స్ట్ సమోసా, అలా చాలా ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయన్నమాట.
సో చూస్తున్నారు కదా, like different types of lights అనేది చాలా వెరైటీస్లో అరేంజ్ చేశారు. సో పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట ఇక్కడ. నెక్స్ట్ ఫ్యామిలీస్తో కిడ్స్తో ఎంజాయ్ చేయడానికి మంచి టైం పాస్ ప్లేస్ ఇది. సో పియానో సౌండ్స్ అలా డిఫరెంట్ సౌండ్స్ పెట్టారు, కిడ్స్కి బాగా ఎంజాయబుల్గా ఉంటుంది అనమాట.
సో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగా పెట్టారు. And different types of colours and structure కూడా చాలా బాగుంది, ఆర్గనైజేషన్ బాగుంది. సో మీరు డైరెక్ట్గా వెళ్ళి చూస్తే చాలా బాగుంటుంది అన్నమాట ప్లేస్ ఇంకా దీనికన్నా. సో నెక్స్ట్ టైం మీరు కూడా లైక్ మీ కిడ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ ఇలా టూర్కి వెళ్ళినప్పుడు ఈ ప్లేస్ అయితే విజిట్ చేయండి. నిజంగా కిడ్స్కి కానీ నెక్స్ట్ మనకి కూడా ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట.
ఫోటో స్పాట్స్ చాలా బాగుంది, ఫోటో తీసుకోవడానికి కూడా ప్లేస్. అయితే మేము కంప్లీట్గా చూసేసి బయటకు వచ్చేసాము. సో ఎలా ఉందండి మేము చూసిన దానిలో రాజమండ్రి సిటీ?
సో మధ్యలో మన ఛానల్ వీడియోస్కి అయితే గ్యాప్స్ వచ్చాయి, బట్ ఇప్పటి నుంచి అయితే కంటిన్యూస్గా చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నేను కూడా వేరే వర్క్స్లో అలా బిజీగా ఉండి వీడియోస్ అయితే కంటిన్యూ చేయలేదు. సో అందుకనే గ్యాప్ అయితే వచ్చింది. బట్ ఇప్పటి నుంచి కంటిన్యూగా వీడియోస్ అయితే ఉంటాయని నేను మీకు చెప్తున్నాను. So that's all friends. So ఈ వీడియో అయితే ఎలా ఉంది అనేది మీరు కమెంట్ చేయండి. అలాగే మీరు ఎప్పుడన్నా లైక్ గోదావరి సైడ్ విజిట్ చేశారా, మీ ఎక్స్పీరియన్సెస్ ఏంటి అనేది కూడా కమెంట్ చేయండి. అలాగే మన వీడియో ఎలా ఉంది అనేది చెప్పండి. అండ్ ఏదైనా టిప్స్ లైక్ ఏమైనా ఇంప్రూవ్మెంట్స్ కావాలా, లైక్ ఏదైనా విజిటింగ్ ప్లేసెస్ లైక్ మీకు ఏదైనా ఫీల్ స్పెషల్ ప్లేసెస్ అలాంటివి ఏమైనా ఎక్స్ప్లోర్ చేసి చేయాలి అని ఉంటే అవి కూడా చేయండి, మేము అక్కడ విజిట్ చేయడానికి ట్రై చేస్తాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రిప్షన్ అయితే లేదు. So please subscribe. And అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి అందరికీ షేర్ చేయండి. Thank you.